శ్రీకాళహస్తిలో ఈ నెల డిసెంబర్ తొమ్మిది పది తేదీల్లో జరిగే ఏడు గంగమ్మల జాతరను పురస్కరించుకుని ఆదివారం చాటింపు సందర్భంగా పట్టణంలోని పూసల వీధి మూడవ గంగమ్మ కావమ్మ అమ్మవారి తెట్టురాయి విశేష అభిషేకాలు పూజలు నిర్వహించారు. ముందుగా అమ్మవారికి పాలు, పెరుగు, తేనె, పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు వంటి సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు చేశారు. అమ్మవారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం మొట్టమొదటిసారిగా కుంభం సమర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సుకుమార్, టీడీపీ నాయకులు బుజ్జి, కమిటీ ప్రధాన కార్యదర్శి జలగం ముని సంయుక్తంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం నుండి ప్రత్యేకంగా అమ్మవారికి కుంభం వేయడం జరిగిందని, ఇకపై ప్రతి ఏటా అమ్మవారికి చాటింపు రోజున కుంభం వేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సంవత్సరం మూడవ గంగమ్మ వద్ద విచ్చేసే మహిళా భక్తులకు గాజులు, పసుపు, కుంకుమ అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా అమ్మవారిని మహిళా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి దర్శించుకుని తరించారు. ఈ కార్యక్రమంలో Parameswararao J Pawar, Janardhan Rao J Pawar, Sukumar, Matayya, Narendra, Jalagam Muni, Srinivasulu, Hari, Govindu, Subbu, Teja, Abbayya, Babu, Sivamani, Gaja, Mahesh, Chinni, Mani తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి పట్టణంలో పూసల వీధిలో ఉన్న వెలిసి ఉన్న శ్రీ కావమ్మ అమ్మవారి చెట్టురాయికి ఈరోజు ఘనంగా అభిషేకం జరిగినది. అలాగే ఎప్పుడు లేని విధంగా ఈసారి గొప్పగా మొట్టమొదటిసారిగా గొప్పగా మహాకుంభం వేయడం జరిగింది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమం పాల్గొని విశేషంగా పాల్గొని అందరూ స్వామి అమ్మవారిని దర్శించుకున్నారని మరి మరి చెప్తున్నాము. ప్రతి సంవత్సరం భారీ ఎత్తున ఈ పూసల వీధి గంగమ్మకు ఆ గంగమ్మ జాతర చేయడానికని కమిటీ సభ్యులందరూ ఏక నిర్ణయంతో ఈసారి బాగా కష్టపడి చేస్తున్నాము. కావున ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా అందరినీ భక్తుల్ని మరీ మరీ కోరుచున్నాం.
ఈ సాంప్రదాయ
ఈసారి ప్రత్యేకంగా గంగమ్మ జాతర సందర్భంగా మా గంగమ్మ వద్ద భక్తులకు, మహిళలకు గాజులు, రవిక మరియు పసుపు దారాలు ఇవ్వడం జరుగుతుంది.
కాళహస్తి పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఏడు గంగమ్మల జాతర ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ప్రతి సంవత్సరం డిసెంబర్ రెండవ వారంలో జరగ జరగడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు జయరామరావు వీధిలో వెలుస్తున్నటువంటి కావమ్మ చెట్టురాయి దగ్గర ఈరోజు జాతర సంబంధించి కుంభం కుంభం కార్యక్రమం వేసి ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు జాతరని ప్రారంభించాము. ఎన్నడూ లేని విధంగా ఈ ఏటా ఇక్కడ కుంభము కుంభం భారీ ఎత్తున కుంభం వేసి భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ఆనవాయితీని ప్రతి సంవత్సరం కొనసాగిస్తామని కమిటీ మెంబర్స్ అందరూ ఈ రోజు నిశ్చయించుకున్నారు. అలాగే బుధవారం జరిగే జాతర జాతర కార్యక్రమంలో కమిటీ మెంబర్లు అందరూ ఎంతో శ్రద్ధతో ఈరోజు గంగమ్మని ఏర్పాటు చేసి భక్తులకి అందుబాటులో తీసుకొస్తున్నారు. ఇందులో భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క మొక్కులు చెల్లించుకుని అమ్మవారి యొక్క కటాక్ష ఎల్లవేళలా వాళ్ళు పొందాలని కమిటీ మెంబర్లు అందరూ వాళ్ళని కోరుతున్నారు. ఈ కమిటీ మెంబర్లు ఎంతో చాకచక్యంగా ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కడ ఎలాంటి చిన్న పొరపాట్లు, ఎక్కడ సమస్యలు లేకుండా ఈరోజు గంగమ్మ గంగమ్మని ఏర్పాటు గంగమ్మ జాతర ఏర్పాట్లకి ఎంతో మాకు నిత్య ప్రతినిత్యం వాళ్ళు శ్రమిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఓం శక్తి పరాశక్తి. మన శ్రీకాళహస్తి పూసలీద గంగమ్మ జాతర సగణికంగా నాతో కూడా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా అమ్మవారు దీవించాలనేసి కోరుకుంటూ, మా మూడో గంగమ్మ కావమ్మ అనే పూసలీది గంగమ్మ జాతరని సగణితంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఆహ్వానం కలుగుతూ, ఇంకా ఇకపై ఇంకా మూడు రోజులుగా ఈ రోజు ఆదివారం నుంచి చాటింపు జరగడంతో మొట్టమొదటిసారి.